మనందరికీ తెలుసు వాల్మీకి మహర్షి పేరు రత్నాకర్ అండి. అడవిలో ఒక దొంగ, వేటాడి జంతువుల్ని చంపే ఒక రాక్షసుడు. అలాంటి రాక్షసుడి దగ్గరికి వచ్చాడు నారద మహర్షి. ఏం రత్నాకర్, ఇంత పాపం చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు? నా కుటుంబం కోసం చేస్తున్నాను. మరి కర్మ అంతా ఎవడు అనుభవించాలి? నా కుటుంబం అంతా అనుభవించాలని. అవునా, మీ అమ్మని అడిగిరు అంటాడు. అమ్మ ఏం చెప్తుంది? నీ కర్మకు నీవేరా బాధ్యుడు. భార్య ఏం చెప్తుంది? నీ కర్మకు నీవేరా బాధ్యుడు. అప్పుడు అడుగుతాడు నారద మహర్షిని, కొండంత పాపం చేశానే, మరి ఏం చేయాలి అన్నాడు. ఒక జ్ఞాన వీచికతో కొండంత పాపాన్ని తగలబెట్టచ్చు అని చెప్తుంది భగవద్గీత. కూర్చో ధ్యానం చేయన్నాడు. ఆ రత్నాకర్ అలా కళ్ళు మూసుకున్నాడు. కొన్ని సంవత్సరాలు ధ్యానం చేశాడండి. ఆయన మీద పుట్టకట్టింది. ఆయన పేరు రత్నాకర్. సంస్కృతంలో పుట్టను వాల్మీకం అంటారు. కళ్ళు మూసినప్పుడు ఆయన పేరు రత్నాకర్, కళ్ళు తీసినప్పుడు వాల్మీకి బ్రహ్మర్షి. ఏం చేశాడండి బ్రహ్మర్షి కావాలంటే? అంత లోపలికి వెళ్ళాడు, అంత లోపలికి వెళ్ళాడు. దివ్య నేత్రంతో జరగబోయే రామాయణం రాశాడు. ఒక అడవిలో దొంగ, వేటగాడు, ఒక పుస్తకం చదవలే, ఒక కాలేజీకి వెళ్ళలేదు, స్కూల్కి వెళ్ళలేదు. అంతటి జ్ఞానము ఎక్కడ ఉన్నింది? అంతరంగంలో కదా. మరి మనకు లేదేంటి జ్ఞానం?